పోలీస్ స్టేషన్ ఏంట నమస్కారం సార్ సిటీలో భిక్ష కాళ్ళందరూ నా మీద కచ్చ కట్టారు సార్ ఎవడో జనరల్ సెక్రటరీ అంటే సార్ ఇది ఉన్నాడు ఏడు బిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్ష అడుగుతున్నారు ఏ ధర్మం చేస్తే చెయ్యి పెట్టే ఫోన్ చెప్పంట్రా రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడి ఇప్పుడు ఏం చేస్తాడు నిద్రపోట్లా నిద్రపోట్లే నేను ఎవడు వాడు నీతో పాటు వారేస్ ఆయన వాడు సెల్లో సుసాడు చేసుకుని చచ్చిపోయాడు ఎవడు వాడు వీరికేవాడు ఏ చెప్పరా ఎవడవాడు ఏ జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు రే బయట నువ్వు అలీబాయ్ వేము ఇక్కడ మాకును ఇది ఇది అయితే కాల్ చెప్తే బొట్టులో కనుందిగా చెప్య్ నేనైతే కాల్ చేస్తా మాక్సిమం ఏం చేస్తావు నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చేస్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ రుషికేష్ సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్ధం ఆయన దుబాయ్ లో నాతో ఉంటాడు అని చెప్తా మేము అందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే సెల్లో వచ్చిందా ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముద్ర అంట ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిన్ ట్రై చేస్తున్నాడు నేను చెప్పేది విను నాకెందుకో ఇప్పుడు నువ్వు నా దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా వీపు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ రైట్ నా ఇక్కడే ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ యు సో మచ్ ఒక్క వెళ్ళిను ఇక్కడ లేకపోతే నేను మర్చిపోవడానికి ట్రై చేస్తాను కాచి కూడా పోస్ట్ ఆఫీస్ లో ఉన్నాను లవ్ ఇస్ లయర్

ఏంటని జోస్ అంటే నీ వీపు తెలుసునా మరి తెలియదా నాకు తెలియట్లేదు ఎవరైనా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి ఇప్పుడు ఏంటి అయితే లవ్ చేస్తున్నావా ఇప్పటివరకు వరకు చేశాను కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను ఆ ఏదో చిన్న అబద్ధం ఆడాను నాకేం తెలుసు నువ్వు వచ్చి ఇలా షాక్లు ఇస్తావనే దాట్స్ వై ఐ హేట్ యు ట్రూలీ అండ్ కంప్లీట్లీ కోపంగా ఉన్నట్టున్నావు తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళి క్లాస్కి వెళ్ళిపో నీ గౌరీ ఎక్కడ ఉందరా అది కూడా ఇలాంటిదేనా ఇలాగే వేపు తింటదా అమ్మాయిలు మనకు వేస్ట్ రా మర్చిపో నువ్వు కూడా నాకు వేస్ట్ ఎల్లమని చెప్పండిరా రా ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దానండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీఎం పడుకుంటే చంపేస్తారు చూడడం కాదండ్రా ఏసీబీ పాషా దగ్గర కనుక్కోండ్రా డీల్ సెట్ చేయంరా ఏం కావాలి తీసుకోండ్రాహాసే నిద్ర చేస్తుంది పాప్ సాంగ్ చెప్తా కొడుకు గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసా

ఓపెన్ చాయ్ ఏదో సీడీ ఉంది సార్ ఏ ఏసీపీ జరా బిసిడి దేఖ్ దేఖే బాత్కర్ లైన్లోనే ఉంటా పెట్టు సిటీలో ఉన్న అన్ని మొబైల్స్ లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపులో వీసీడీలు దొరుకుతాయి రాష్ట్రం చూడాలి అలాగే హలో ఒక బ్లూ ఫిల్మ్ ఉంది మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండి ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే నష్టం ఏమీ లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చి ఉపయోగం కూడా లేదు బుద్ధున్నాడు ఎవరో లైట్ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకీ ఎవరిది మేడం ఏసీపీ కూతుర్ ఫ్యాంటాస్టిక్ మేడం సెలబ్రిటీ అయితే మరీ మంచిది రోజుకు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం ఇంకా సేఫ్టో చూడండి ఇంకా సేఫ్టో చూడండి మేడం ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం ఇలాంటిది ఏ ఫిల్మ్ దొరికినా ఫస్ట్ మమ్మల్ని కాంటాక్ట్ మీ మగు అన్ని మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం ఎంక్వైరీలు రైడ్లు చేస్తే అది ఇంటికి రాదు

నువ్వు అమ్మాయి వీడియో రిలీజ్ చేస్తావా ఏంది ఆడపిల్లని అడ్డం పెట్టుకోవడానికి సిగ్గులేదురా టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధేంటో నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే చెప్తున్నా అనవసరంగా ఊరుకుందా మళ్ళీ నాకు కనిపించద్దు కాల్చి పారేస్తారు

లక్ష్మీ బొమ్మలు పేలుతుంటే కింద కాగలిపోతలు కాలుతుంటాయి నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండిరా అసలే సుఖసంసారం లేనివాడిని సుఖంగా బతకనివ్వండిరా దీని బట్టి నీకు అర్థమైంది నీతేంటి అది దమ్ము ఉంటే థర్మం చెయ్యాలే తప్ప బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో నో కాంప్రమైజ్ నో హై ఇట్స్ ఓకే టేక్ ఇట్ ఈజీ నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలెక్ట్ చేస్తున్నారా అవును నాన్న ఈ ఫెస్టివల్ లో ట్వెల్వ్ సెంటర్స్ బెగ్గర్స్ మాత్రమే పాల్గొన్నారు రాత్రి పగలు వాళ్ళ కలెక్షన్స్ మొత్తం మానేసి నీ చుట్టూ తిరిగి కాంపన్సేషన్ గా ఒక సిక్స్ సిక్స్ మంత్స్ సాలరీ ఇచ్చేసి బ్యాలెన్స్ అవుతుంది సిక్స్ సాలరీ శాలరీ ఏ ఇవ్వబా నేను ఇవ్వను